నమస్తే రైతన్నలారా, నేను మీ చక్రవర్తిని. మీరు చూస్తున్నారు AGRI guru యూట్యూబ్ ఛానల్. మనము ప్రజెంట్ అయితే ప్లాట్ టూలో అయితే ఉన్నామండి. మనం వేసినటువంటి బొప్పాయి plot two Taiwan red lady. మనము జనవరి ఆరు మరియు తొమ్మిదవ తేదీన అయితే ఎనిమిది వేల నాలుగు వందల బొప్పాయి అయితే నాటాము. ప్లాట్ వన్ వచ్చి ఆరవ తేదీ, ఇది ప్లాట్ టూ తొమ్మిదవ తేదీ. ఇంకో ప్లాట్ త్రీ వచ్చి జనవరి ఇరవై ఒకటవ తేదీన అయితే ప్లాంటింగ్ చేశాము, ఆరు వేల మొక్క. సో అది కొద్దిగా డిలే ప్లాంటింగ్ చేశాము. ఇవాళ మనం అయితే ఫెర్టిగేషన్ అయితే ఇవ్వబోతున్నాం ఫస్ట్ డోసు. వీటికి ఆల్రెడీ ఫస్ట్ డోస్ అయిపోయింది. సో ఇవాళ లాస్ట్ ప్లాట్కి ఫస్ట్ డోసు ఫెర్టిలైజర్ ఇస్తున్నాం అనమాట.
మరి మనమైతే ఇవాళ ఇరవై ఒకటవ తేదీ జనవరి నాటిన ప్లాట్కి అయితే పది ఇరవై ఆరు ఇరవై ఆరు అనే ఎరువునైతే కరిగిచ్చి డైరెక్ట్గా మొక్కల మొదళ్ళ దగ్గర అయితే వేస్తున్నామండి. ఎందుకంటే ఈ ప్లాటు నాకు నారు అనేది కొద్దిగా హైట్ పెరిగి నర్సరీ వద్దనే వేరు అనేది భూమిని టచ్ అయింది. సో కొద్దిగా వేరు కట్ అయ్యి తర్వాత మనకు ప్లాట్లో పడింది అనమాట. దీని ద్వారా నాకేంటంటే ఆకు అనేది రాలి మొక్క ఎర్రబడి ఇప్పుడు లైట్గా తిరుక్కుంది. ఇప్పటికి ఎగ్జాక్ట్గా మనకు పదిహేను రోజులు అయితే అవుతుందండి. ఇరవై ఒకటవ తేదీన మనమైతే ప్లాంటింగ్ చేసాము. మరి వారు చూసుకున్నట్టయితే ఫిబ్రవరి ఏడవ తేదీన అయితే నేనైతే ఈ ఫెర్టిలైజర్ డోస్ అనేది ఇస్తున్నాను. మొక్కలైతే మీకు ప్లాట్ పైన కనిపించవు, అంత చిన్నగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఇవి పూర్తిగా వేరు కట్ అయ్యి మళ్ళీ రికవర్ అయ్యి వస్తున్న మొక్కలు. సో వీటిని కొద్దిగా త్వరగా రికవర్ చేయాలని చెప్పి మనం ఇలా ఫెర్టిలైజర్ని అయితే కరిగించి అయితే ఇస్తున్నాము. ఇలా మనము ప్రతి మొక్క దగ్గర ఒక టీ కప్పు గ్లాస్ మైన్ అయితే ఫెర్టిలైజర్ని అయితే ఇస్తున్నాము. ఇలా ఫెర్టిలైజర్ ఇచ్చే ముందుగా అయితే వాటరింగ్ అయితే ఇవ్వాలండి. Minimum one or two hours water ఇచ్చి తర్వాత అయితే ఫెర్టిలైజర్ ఇవ్వాలి. ఎందుకంటే ఇలా ఫెర్టిలైజర్ ఇస్తే ఇది ఇన్స్టాంట్ ఎనర్జీ అయితే మొక్క అయితే తీసుకుంటుంది. వాటర్ లేకపోయిందంటే మొక్కలు అయితే చనిపోతాయి అన్నమాట. మన ప్రీవియస్ ప్లాట్లు ప్లాట్ వన్కి అయితే డిఏపి అయితే కరిగించి పోసాము. ప్లాట్ టూకి అయితే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు వేసాము. ఈ ప్లాట్ కొద్దిగా డౌన్ ఉందని చెప్పి యూరియా పర్సెంట్ ఉంటుందని చెప్పి పది ఇరవై ఆరు ఇరవై ఆరుని అయితే మనమైతే సెలెక్ట్ చేసి ఇలా అయితే ఫెర్టిలైజర్ని అయితే డైరెక్ట్ ప్లాంట్ మొదళ్ళ దగ్గర అయితే పోస్తున్నామండి. మరి బొప్పాయి మొక్కలు నాటిన పదిహేను రోజుల తర్వాత నుండి అయితే మనమైతే ప్రతి పదిహేను నుండి ఇరవై రోజులకు ఒక ట్రిప్పు ఫెర్టిలైజర్ అనేది అందిస్తూ ఉండాలి. మరి ఇదైతే మన మొదటి ఫర్టిగేషన్ వీడియో అండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి చెందినటువంటి బొప్పాయి పంటకు సంబంధించిన వీడియో. మరి ఎరువు అనేది చూసుకున్నట్టయితే రెండు వందల లీటర్ల డ్రమ్ముకైతే మనము ఇరవై కేజీల పది ఇరవై ఆరు ఇరవై ఆరు వేసి బాగా కలిదిప్పుకున్న తర్వాత కరిగింది అని మనం అనుకున్న తర్వాత అయితే మనమైతే ఇలా మొక్కలకైతే బ్యాటరీ స్ప్రేయర్ ద్వారా అయితే మనము పోసేస్తున్నామండి. ఇలా ఎరువుని ఎందుకు ఇస్తున్నామంటే త్వరగా మొక్క అనేది ఎరువుని తీసుకుని మనకు గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుందని ఇస్తున్నాము. డైరెక్ట్ డ్రిప్ కూడా ఇవ్వచ్చండి, కాకపోతే కలుపు సమస్య ఎక్కువ అవుతుందని చెప్పి మనమైతే ఇలా మొక్క దగ్గర అయితే వేస్తున్నాము. ఎందుకంటే వేరు వ్యవస్థ వృద్ధి చెంది ఉన్నది కాబట్టి మొక్క వరకే మనమైతే ఫెర్టిలైజర్ ఇస్తున్నాము. మనకు కొద్దిగా వేరు వ్యవస్థ వృద్ధి చెందిన తర్వాత మనమైతే డైరెక్ట్ డ్రిప్ ద్వారానే ఇచ్చేస్తామన్నమాట. మరి ఇక కంటిన్యూగా బొప్పాయి పంటకు సంబంధించిన వీడియోస్ అయితే మన ఛానల్లో అయితే ముందు ముందునైతే వస్తూ ఉంటాయి. మరి నన్ను సపోర్ట్ చేయడానికి ఈ వీడియోని లైక్ చేయండి. మీకు ఏదన్నా సందేహాలు ఉన్నట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయగలరు. అలానే మీకు తెలిసిన రైతులకి ఈ వీడియోని షేర్ చేశారంటే వారికి కొద్దిగా ఇన్ఫర్మేషన్ అనేది ఫార్వర్డ్ చేసినట్టు ఉంటుంది, మన ఛానల్కి రీచ్ పెరుగుతుంది. నేను కూడా కొద్దిగా త్వరపడి మీకోసం వీడియోస్ అయితే చేస్తాను. అలానే మర్చిపోకుండా ఛానల్ని అయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని ఆన్ చేసుకొని సపోర్ట్ చేయగలరు.